ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అందరూ కూడాను ఈ మన వీడియోస్ నచ్చినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయటం వల్ల ఎందరో సాయి భక్తులకి ఈ వీడియో చేరుతుంది. అలాగే ఇప్పుడు లైక్ సింబల్ పక్కనే హైప్ అని ఉంటుంది. ఆ హైప్ని క్లిక్ చేయటం వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో కూడా చేరుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ కేవలం ఒక గంట మాత్రమే ఉంది తల్లి. ఇక్కడున్న 3 తాళం చెవుల్లో ఒకదాన్ని తీసుకొని ఈ అదృష్టపు పెట్టెను తెరువు, అందులో ఉన్న నిధిని సొంతం చేసుకో. ఆ నిధి అలాంటి ఇలాంటి నిధి కాదు తల్లి, నీ జీవితానికి సంబంధించిన ఒక అమూల్యమైన నిధి అందులో ఉంది. నీ తలరాత మారటం ఇప్పుడు ఈ క్షణం మొదలవుతుంది. అంటే నువ్వు ఏ క్షణమైతే ఆ తాళం చెవితో నీ అదృష్టపు పెట్టెను తెరుస్తావో ఆ క్షణం మొదలైన ఆ అదృష్టం ఇంటితో ఆగదు, ఇంతటితో ఆగదు. నీకు 2040వ సంవత్సరం వరకు అంటే ఖచ్చితంగా 20 సంవత్సరాల నీ అదృష్టపు నీ మహారాజ యోగం అనేది పట్టబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. నువ్వు కన్న కలలన్నీ కూడా తీర్చుకోబోతున్నావు. నీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. ఏ స్థాయికి వెళ్ళాలి, ఏ స్థానానికి వెళ్ళాలి అని నువ్వు కోరుకున్నావో అవన్నీ కూడా ఇప్పుడు జరగబోతున్నాయి. నీ కలలో కన్న జీవితంలోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఈ క్షణం, ఈ నిమిషం ఎప్పుడైతే నీకోసం కేటాయించిన ఈ తాళం చెవితో ఆ అదృష్టపు తలుపును తెరుస్తున్నావో ఆ క్షణం అదృష్ట విజయం నీ సొంతం అవుతుంది. అప్పుడు మొదలైందంటే 10 ఏళ్ళ అంటే 20 ఏళ్ళు ఇక నీకు తిరిగే ఉండదు. నువ్వు మహారాణివి, నువ్వు మహారాజు అవుతావు. నువ్వే నీకు ఎదురు చెప్పే వాళ్ళే ఉండరు, నీకు ఇక ఎదురు తిరిగి ఉండేవారే ఉండరు. అది ఎప్పుడు? ఇది నీ కంటపడిన ఒక గంటలో నువ్వు ఖచ్చితంగా చూడాలి. ఏముందిలే పక్కకు నెట్టేద్దాము అంటే నీ సాయి నీ కోసం దోసనలో నింపుకొని వచ్చిన అదృష్టాన్ని నువ్వు పక్కకు నెట్టేసినట్టే అవుతుంది. నువ్వు కాలదన్నుకున్నట్టే అవుతుంది. నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్నట్టే అవుతుంది. అలా కాదు, కంటపడిన గంటలో నువ్వు గనక నీ కోసం తెచ్చిన అవకాశాన్ని నువ్వు తెచ్చుకున్నావు అంటే గనక ఇక ఆ అదృష్టపు వాకిళ్ళు నీకు తెరుచుకున్నట్లే అవుతుంది. నీ జీవితం బంగారుమయమే అవుతుంది, సువర్ణమయమే అవుతుంది. నీ చేతులతో నీ జీవితాన్ని నువ్వు రాసుకోవచ్చు. అంత అత్యద్భుతంగా ఉంటుంది నీ జీవితం.
అంత అద్భుతంగా మారిపోబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు. ఇక నుంచి నీకు అన్ని విధాలా కూడాను సర్వవ్యాప్తి అయిన గురువే దైవం. గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ఎప్పటికైనా ధన్యులు. ఏమైనా కానీ గురువుని అంటిపెట్టుకుని ఎప్పుడూ స్థిరంగా ఉండండి. సద్గురువు యొక్క కృపావీక్షణం మనకు ఆనందాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనిషిని మనిషిగా చూడనీయాలి. ఎప్పుడైతే మనిషిని మనిషిగా చూడకుండా ఉంటావో ఎప్పుడూ కూడా ఎవరిని కూడా ఏది ఇబ్బంది పెట్టవద్దు. ఎప్పుడైనా సరే బాబాగారు ఒక్కటే చెప్తారు, నా భక్తులు అడిగినవన్నీ ఇస్తూనే ఉంటాను, నేను ఇవ్వదలిచింది వారు అడిగేంత వరకు కూడాను అని ప్రతినిత్యము కూడాను అడుగుతూనే చెప్తూనే ఉంటున్నారు. షిరిడీలో అర్థవంతంగా ఒక గంట గడిపిన ఫలితం ఎన్నో రెట్లు అనేది అనుభవిస్తాం. షిరిడి వెళ్ళడమే ఒక అదృష్టం, ఒక పునర్జన్మలాగా అనుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా. నేను వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళరు, మనల్ని బాబాగారు తీసుకొని వెళ్ళాలి. అంతేకాని నేను వెళ్తాను, నేను ఇప్పుడు బాబాగారి దగ్గరికి ఎలా అయినా వెళ్ళాలి అని అనుకుంటే అక్కడ జరగదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరగదు. వదులుకుంటే తర్వాత తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపడాలి. ఈరోజు బాబాగారు మనకు చెప్పినవన్నీ కూడా బాబాగారు ఎప్పుడైతే ఏం చెప్తున్నారో ఆ సందేశాలను వింటూ ఉండాలి. ఇలాంటి సందేశాన్ని నువ్వు వదులుకున్నట్లయితే ఖచ్చితంగా నీ అదృష్టాన్ని నువ్వు కాలదన్నుకున్నట్టే అవుతుంది. ఆ రోజు నా సాయి నా కోసం ఇలా చెప్తున్నారు, నా అదృష్టాన్ని తన దోసిట్లో నింపుకొని నా ముందుటికి తీసుకొని వస్తే, ఒక పెట్టెలోని పెట్టి నాకు అందిస్తే, అది ఒక అపురూపమైన కానుకగా నాకు అందిస్తే నేను అందుకోలేకపోయాను కదా అని నువ్వు బాధపడకూడదు ఎప్పటికీ కూడాను. అందుకే ఈరోజు నువ్వు బాధపడకూడదు అంటే ఖచ్చితంగా ఇది చూడు. నీ జీవితంలో ఏం మార్పులు తీసుకురాబోతున్నారు, నిన్ను చిక్కుల్లో పడిపోనివ్వకుండా ఎలా చూసుకుంటున్నారు, నిన్ను బాధపడే రోజుల్లోంచి ఎలా బయటికి లాగుతున్నారు, ఆ క్షణాలు నిమిషాల్లోంచి నువ్వు బయటికి ఎలా రావాలి, నువ్వు అలాంటి క్షణాల్లోకి వెళ్ళకూడదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం కూడా వద్దు. నువ్వు ఎప్పుడూ కూడా ఒక మంచి ఎరుకతో ఉన్నట్లయితే యామరపాటుతనం అస్సలు వదలకు, యామరపాటుతనం అసలు వద్దు అంటూ బాబాగారు ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నారు. యామరపాటుగా ఉన్నావు అని అంటే ఒక అద్భుతమైనటువంటి కానుకని నీకోసం పంపించాను, అది నువ్వు మిస్ చేసుకున్నావు అని అంటే కనుక నేను నీకు ఇంకా ఎప్పటికీ కూడా నీ అదృష్టాన్ని ఇవ్వలేను తల్లి. బాబాగారు తీసుకొచ్చినటువంటి ఈ కానుకను మనం అందరం కూడా అందుకోవాలంటే మన జన్మ ధన్యమైపోయినట్టే. ఎందుకంటే బాబాగారు ఏరి కోరి మన కోసం తీసుకొచ్చారు కాబట్టి.
ఇంతటి అదృష్టాన్ని, ఎందుకంటే భక్తులు ఎంత సాయి భక్తులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది మీ కంట పడిన వెంటనే మీ చెవున పడిందంటే దాని అర్థం ఏంటి? ఇది మీకోసమే వచ్చింది అనే అర్థం. ఇది మీకోసమే ఒక కానుక అనే అర్థం. ప్రత్యేకంగా మీకోసమే అని బాబాగారు తీసుకొచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడాను ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వాదోపవాదాలను, చర్చలను తర్కశాస్త్రానికే విడిచిపెట్టండి. వాటి వల్ల ఫలితం శూన్యం. నిష్కలంకమైన భక్తి మార్గంలో వాదోపవాదాలకు చోటు లేదు. ఇవన్నీ కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారు చెప్పిన ప్రతి మార్గాన్ని కూడా విడిచిపెట్టకుండా మీరు ప్రయత్నిస్తూ ఉండండి. ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ బోధనలు కూడా శ్రద్ధగా విని మనం పాటించినట్లయితే ఖచ్చితంగా మన ఎప్పటికైనా మనం ఒక విజయాన్ని చేకూరుకోవచ్చు. ఎప్పుడూ కూడా బాబాగారు ఒక్కటే చెప్తారు, నువ్వు చెప్పేది ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడాను శ్రద్ధ, సబూరి, సహనం, నమ్మకం ఇవన్నీ కూడాను నీలోని ఉన్నట్లయితే ఖచ్చితంగా విజయం నీ దగ్గరికి వస్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా బాబాగారు ఇలా చేస్తున్నారేంటి, అలా చేస్తున్నారేంటి, నా కోరికలను తీర్చట్లేదేంటని కుమిలిపోకూడదు. అసలు సాయి పదం అంటే శ్రీ సాయిబాబా చూపిన మార్గం, బాబా నడిచిన బాట. అసలు సాయి అనే గమ్యానికి రహదారి ఏ ఒక్క మత సాంప్రదాయానికి చెందకుండా ప్రపంచంలోని అందరూ కూడాను మహాత్ములు ఆచరించి బోధించిన విశ్వజనీన ఆధ్యాత్మిక సాంప్రదాయం. ఈ సాంప్రదాయమే ఈ సాయి మార్గం. ప్రతి ఒక్కరూ కూడాను ప్రతీది కూడాను మరో మాటలో సాయి పదం అంటే సద్గురు పదం. ఇది ప్రతి ఒక్కటి ఈ మాటని మర్చిపోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ అందరికీ కూడాను మంచి శుభవార్తనే అయితే అందివ్వబోతున్నారు. అలాగే నా బిడ్డల జీవితాలు బాగు చేయటం కూడా తండ్రిగా నా కర్తవ్యమే కదా తల్లి. అందుకోసమే నీకోసమే నీ జీవితాన్ని బాగు చేయాలని, నీ జీవితాన్ని మార్చాలి అనే నీ జీవితంలోకి సువర్ణపు గడియలను ప్రవేశించాలని, నీ జీవితంలోకి అదృష్టపు వాకిలు తెరుచుకోవాలని ఒక అదృష్టపు నిధితో నీ ముందుకు వచ్చాను తల్లి. ఈరోజు నీ ముందు ఒక అదృష్టపు పెట్టెను ఉంచాను కదా బిడ్డ. 3 తాళాల్లో చెవుల్ని ఉంచాను కదా, ఇందులో ఏదో ఒకటి తాకు. ఆ ఒక తాళం చెవిని తీసుకొని అక్కడ ఉన్న పెట్టెను తెరువు. ఆ పెట్టెలో నీ కోసం నేను ఒక నిధిని దాచాను. నీ భవిష్యత్తు కోసం ఒక నిధిని అయితే దాచాను. అపూర్వమైన నిధి అది. సొంతం చేసుకోవాలి అంటే ఎనలేని అదృష్టం నీకే దక్కుతుంది. ఇప్పుడే కాదు అనకుండా ఈ 20 ఏళ్ళ నుంచి కూడా ఆ 20 ఏళ్ళు నుండి ఉంటుంది. ఆ లోపు నువ్వు ఎంత సాధించాలో అంత సాధించవచ్చు. ప్రతిదీ నీ పరం అవుతుంది, ప్రతీదీ నీ వశం అయిపోతుంది, ప్రతీదీ నీ సొంతం అయిపోతుంది. విజయానికి మెట్లన్నవి నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావు. ఆ ఒక్కొక్క మెట్టు కూడా ఎక్కి ఎక్కి పైకి ఎక్కుతున్నావు, అధిరోహిస్తున్నావు. నీకు కావాల్సిన, నువ్వు కోరిన, నువ్వు చేరుకోవాల్సిన స్థాయికి, స్థానానికి వెళ్ళి నువ్వు కూర్చుంటావు. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. అందరూ కూడా తలెత్తి నీ వైపు చూసేలాగా నేను చేస్తాను. ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టేలా కూడా చేయబోతున్నాను. మరి ఆలస్యం ఎందుకు తల్లి, రా, వచ్చి వెంటనే ఇక్కడ ఉన్న ఈ 3 తాళం చెవుల్లో నీకు ఏ తాళం చెవి కావాలో అందుకొని ఆ అదృష్టపు తలుపుల్ని, ఆ అదృష్టపు పెట్టి తలుపును తెరువు. ఆ అదృష్టం నీ సొంతం అవుతుంది. అది ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే తల్లి, ఈ 2025 సంవత్సరం మొదలుకొని ఈ 2040 సంవత్సరం వరకు కూడా నీ జీవితం, నీ జాతకం ఎలా ఉంటుంది అంటే మహారాజ యోగం పట్టబోతుంది. ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా, ధనవంతురాలిగా ఎదగబోయే సమయం అయితే ఇదే. నువ్వు మిగలబోతున్నావు, ఆ జాబితాలో నువ్వు చేరబోతున్నావు. నీకు పట్టుబట్టి అదృష్టం అనేది వస్తుంది. పట్టుబట్టి వస్తున్న అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు కదా తల్లి. ఎందుకంటే ఇది నీ సాయి ఆశీర్వాదంతో నీకు ఇస్తున్న కానుక. ఈ సంవత్సరం నుండి కూడాను 2030 వరకు కూడా నీ సాయి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు నీ మీద అద్భుతంగా కొరవబోతున్నాయి. అందుకే నీకు ఎంతటి అదృష్టం కూడా రాబోయింది. నువ్వు ఈ 20 ఏళ్ళు కూడాను అత్యంత యోగదాయకంగా మారబోతున్నావు. నీ జీవితం అత్యున్నత స్థాయికి కూడా వెళ్ళబోతుంది. ఈ సమయంలో పెద్ద పెద్ద శుభవార్తలు నీ సొంతం అవుతూ ఉంటాయి. అత్యంత లాభాలు, శుభయోగాలు, ఎన్నో శుభ ఫలితాలు నువ్వు పొందుకోబోతున్నావు. దీనికి కారణం కూడా అంతా కూడా ఏంటంటే నీ జీవితం పూర్తిగా మారిపోబోతుంది. అదృష్టవంతునిగా, భాగ్యవంతునిగా నువ్వు ఉండబోతున్నావు. దీనికి కారణం అంతా కూడా ఏంటంటే నీ సాయికి నీ మీద ఉన్న అపారమైన కరుణ కటాక్షాలే కారణం తల్లి. ఇంతవరకు కూడా నీ బాధలు, నీ కష్టాలు, నీ ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి కూడా చూస్తూనే ఉన్నాను. వాటన్నింటినీ కూడా ఈరోజు పటాపంచలు చేయాలని కంకణం కట్టుకుని మరీ నీ సాయి నీ ముందుకు వచ్చారు. అందుకే ఇంతటి అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. నీ అదృష్టం అంబరాన్ని తాకబోతుంది. అంతేకాదు, 2025వ సంవత్సరం నుండి 2040 వరకు కూడా నీ జీవితం దేదీవ్యమానంగా వెలిగిపోతుంది. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఏ ఆటంకం లేకుండా అన్నీ కూడా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి మీ విజయాలను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతున్నారు.
నీ జీవితమే పూర్తిగా మారిపోబోతుంది. నీ ఆనందం అంబరాలను అంటబోతుంది. ఎందుకంటే పెన్నాళ్ళు కూడా ఇదే కదా, నువ్వు ఎన్నాళ్ళ నుంచో కోరుకుంటున్నావు కదా, నువ్వు ఎలా ఉండాలి, వీటన్నింటి నుంచి నువ్వు ఎలా బయటపడాలి, నా కలలన్నీ నా కోరికలన్నీ నేను ఎలా తీర్చుకోవాలి, ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు ఎదురవుతున్నాయి కదా బాబా, ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తవటం లేదు, అన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, అన్నీ ఆటంకాలే కలుగుతున్నాయి, ఎటు చూసినా ఇబ్బందులే, ఎటు చూసినా బాధలే అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు కదా బిడ్డ, కన్నీళ్ళు కూడా పెట్టుకున్నావు కదా. అందుకే ఈరోజు ఇక ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి మొదలుకొని నీ జీవితంలో అంతా కూడా శుభమే, అంతా కూడా విజయమే. అనుకున్న పనులు చాలా సులభంగా పూర్తయిపోతూ ఉంటాయి. చకచకా ముందుకు సాగిపోతూ ఉన్నావు. ఆ పనులు ఎలా పూర్తయ్యాయి ఒక్కసారి తలుచుకుంటే నీకే ఆశ్చర్యం కలుగుతుంది. ఇన్నాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా కొంచెం కూడా ముందుకు కదలని ఇవన్నీ ఈరోజు ఇలా ఎలా సాగిపోతున్నాయి అంటూ నువ్వే ఆనంద సంబరాల్లో అంటుకొని పోతున్నావు. ఇదంతా కూడా ఎందుకు అని అంటే నీ సాయి నీకు ఇస్తున్న వరం అనే అనుకోవాలి తల్లి. నువ్వు నీ సాయి నీ మీద కురిపిస్తున్న కృపా కటాక్షాలనే అనుకోవాలి. ఇక నీకు ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు ఏవి కూడా నీ వద్దకు రాకుండా చూసుకుంటారు. అన్నీ శుభాలే, అంతా కూడా మంచి జరుగుతుంది. మనసులోకి ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు కానీ పాపపు ఆలోచనలు కూడా ఏవి రానివ్వకూడదు. ఎందుకంటే వాళ్ళకి కష్టాలు నష్టాలు కలుగు చేయాలనే ఆలోచన ఎప్పుడూ కూడా మనసులో కూడా రానివ్వకూడదు. అది ఎప్పుడూ కూడా నేను జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఉపయోగపడాలి. కానీ అంతేకాదు, ఒక యోగవంతమైన జీవితంలో నిన్ను నిలబెడుతుంది. అద్భుతమైన సమయాన్ని ఉండబోతుంది. ఎలాంటి లోటు అనేది కూడా నీ జీవితంలో ఇక మీదట నీకు కనిపించదు కూడా. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే 10 మంది కూడా నీ గురించి గొప్పగా మాట్లాడుకునేలాగా ఉండాలి. కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోయే సమయం అయితే వచ్చేసింది. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కూడా మీరందరూ కూడా కోటీశ్వంతులు కూడా కాబోతున్నారు. నా బిడ్డలు ఎవరు ఇంకా ఎందుకు ఇంత ఆలస్యం, ఎందుకు తల్లి వచ్చి నీకు ఏ తాళం చెవి కావాలో దాన్ని తీసుకుని అదృష్టపు పెట్టెను తెరుచుకోవాలి. ఏ బిడ్డ అయితే 1వ అంకె కలిగి ఉన్న తాళం చెవిని తీసి ఆ పెట్టెను తెరిచి చూసారో ఆ బిడ్డలకు 2025 నుండి కూడాను ఈ క్షణం నుండి మొదలయ్యి 2040 సంవత్సరం వరకు కూడా ఎలా ఉండబోతుందో, నీ సాయి ఆశీర్వాదంతోనే నీ జీవితం ఎలా ఉండబోతుందో అనేది ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా విను తల్లి.
ఎంతో మంచి సమయం. ఈ సమయం అయితే నీకు చాలా అన్ని రకాలుగా కూడా ధనలాభం, అలాగే వస్తులాభం, అద్భుతమైన ప్రయోజనాలు అనేవి నీకు కలగబోతున్నాయి. ఇది వరకు చూడని డబ్బును కూడా చూడబోతున్నావు, పేరును చూస్తావు, ప్రతిష్టను చూస్తున్నావు, సంతోషాలని ఆనందాలని చూడబోతున్నావు. ఇక నీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇదివరకు నువ్వు కొత్త కొత్త పనులు ప్రారంభించాలి అని అయితే కలలు కంటున్నావో, ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి, బాబా నేను ఒక పని మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, ఇది నా కల, ఇది నా జీవిత కోరిక, ఇది మొదలు పెట్టాలని అనుకుంటున్నాను, ఎంతో కలగంటున్నాను, తీరట్లేదని బాధపడ్డావు కదా. అలాంటి కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అలాంటి పనులు, కొత్త కొత్త పనులు ఇప్పుడు నువ్వు ప్రారంభించబోతున్నావు. ప్రారంభించిన వెంటనే ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అందులో తప్పకుండా విజయాన్ని అయితే నువ్వు సొంతం చేసుకుంటావు కూడా. అది కూడా నీ సాయి యొక్క ఆశీర్వాదంతోనే. ఇంక నువ్వు వెనక్కి తిరిగి చూడాల్సిన పనే ఉండదు. నువ్వు తప్పకుండా విజయాన్ని అయితే పొందుతావు. ఇక నీ విజయాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా అవ్వదు. బిడ్డలు ఏ పనైనా ఆపనివ్వకుండా ముందుకు వెళ్తూ ఉంటేనే జీవితంలో అత్యద్భుతంగా అయితే ఉంటుంది. నీకు అనుకూలంగా కూడా మారుతుంది. అక్కడున్న నీపై అధికారి, నీ తోటి ఉద్యోగస్తులు కానీ, నీ చుట్టుపక్కల ఉన్నవారు కానీ ఎవరైనా సరే నీకు మంచిగా మారుతారు, అనుకూలంగా మారిపోతారు. నీ పనిలో ఉన్న నైపుణ్యాన్ని నీపై అధికారులు మెచ్చుకుంటారు. నీకు పై స్థాయికి వెళ్ళటానికి ప్రమోషన్ కూడా ఇస్తారు. అలాగే నీ జీతభత్యాలను కూడా పెరగబోతున్నాయి. అంతకంత రెట్టింపులు నీ జీతం పెరగబోతుంది. ఎన్నాళ్ళు అడిగావు కదా బాబా, నేను ఎప్పుడు పై స్థాయికి వెళ్తాను, ఎప్పుడు ఇంకా ఇక్కడైనా ఉండిపోవాలా అని ఎన్నోసార్లు అడిగావు కదా. ఆ సమయం ఇప్పుడైతే వచ్చింది, నీ కోరిక తీరిపోబోతుంది. ఇక ఆర్థిక పరిస్థితి గురించి అంటావా, డబ్బు విధి విధి విధాలుగా ఎన్నో విధాలుగా నీ దగ్గరికి అయితే ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఎప్పుడు చూడని డబ్బు నువ్వు నాలుగు వైపుల నుంచి ఎటు నుంచి చూసినా కూడా డబ్బు అనేది నీకు కనిపిస్తూనే ఉంటుంది. డబ్బును చూస్తున్నావు అంటే నువ్వు చేస్తున్న ప్రతి పనిలోనే కూడాను 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే సంతానం కోసం ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ, సంతానం కావాలి బాబా, నాకు కూడా అమ్మ నాన్నల్ని పిలిపించుకోవాలని ఉంది బిడ్డ, ఒక పాపను ఒక బాబును ఇవ్వు తండ్రి ఎన్నాళ్ళుగా అడిగావు కదా, ఇలా అడుగుతూ ఉన్నావు కదా, ఒక్క బిడ్డని ప్రసాదించు తండ్రి అని అడుగుతున్నావు. ఆ సమయం కూడా వచ్చేసింది తల్లి. నువ్వు ఎదురు చూస్తున్న సమయము ఈ క్షణం, ఈ సమయంలోనే నీ కోరిక అన్నది తీరిపోబోతుంది. నీ ఇంట్లో నీ కుటుంబంలో సందడి చేయడానికి ఒక పసి పాపాయి అయితే నీ జీవితంలోకి రాబోతుంది. అది కూడా ఈ 2025 నుంచి 2040 సంవత్సరం వరకు కూడా నీ అద్భుతమైన సమయంలోనే జరగబోతుంది. కాబట్టి ఈ సమయంలో నువ్వు గురిపెట్టి కొట్టావంటే ప్రతి కోరిక తీరిపోవలసిందే.
ఇక అంతేకాదు, నీ కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నీ కుటుంబంలో ప్రేమానురాగాలు, ఆప్యాయత అన్నీ ఉంటుంది. ఇన్నాళ్ళు ఎవరైతే భార్యాభర్తల మధ్య సరైన ప్రేమ లేక ఒకరినొకరు అర్థం చేసుకోలేక దూరం దూరంగా ఉంటున్నారో అందరూ కూడా ఇప్పుడు ఈ సమయంలో ఒకటైపోతున్నారు. అంత మంచిగా ఉండబోతున్నారు. ఇక నీ జీవితం ఎలా ఉంది అంటే నీ వాళ్ళలోని, అయిన వాళ్ళలోని, నీ ఇరుగు పొరుగు, నీ బంధువులు, నీ చుట్టాల్లో నువ్వు మొదటి స్థానంలో ఉంటున్నావు. అంతటి పేరు ప్రతిష్టలు నీ సొంతమైతే అవుతున్నాయి తల్లి. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఇక రెండవ తాళం చెవిని తీసుకుని అదృష్టపు పెట్టిన ఎవరైతే తెరిచారో అలాంటి బిడ్డల కోసం ఈ సాయి ఆశీర్వాదాల వల్ల, సాయి కృపా కటాక్షాల వల్ల 2025 నుంచి 2040 వరకు కూడా అత్యద్భుతంగా ఉంటుందని అయితే చెప్పాం కదా తల్లి. ఆ అద్భుతానికే అద్భుతాన్ని చేయబోతున్నారు నీ జీవితంలో ఈ సమయం. అదేవిధంగా ఈ సమయంలో అత్యంత శుభాలు వింటావు, శుభకార్యాలు చేస్తావు, ప్రతి చోట కూడా సంతోషంగా ఉంటావు, ప్రతి చోట ఆనందాలే ఉంటాయి, ప్రతి చోట విజయాలే. నిన్ను చూస్తే నలుగురు కూడా చేతులెత్తి దండం పెడతారు, నిన్ను గౌరవిస్తారు, నీకు మర్యాదనిస్తారు. ఎందుకంటే నీ జీవితం అంతలా ఎదిగిపోతూ ఉంటుంది, నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండబోతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా మంచి ఉంటుంది, మంచిగా ఉంటావు, నలుగురు కూడా నీ బాటలో నడిచేలా ఉంటావు. అలాగే ఎన్నో రకాలైన శుభవార్తలను వింటూ ఉంటావు. ఎన్నో శుభాలు, శుభయోగాలు, లాభాలు కూడా కలగబోతున్నాయి తల్లి. ఇక నీకు తిరిగే ఉండదు. ఇక ఇన్నాళ్ళు కూడా నాకు నేను చేస్తున్న ఈ చిన్న పని సరిపోవటం లేదు బాబా, నాకు పెద్ద పని కావాలి, నా జీవితం స్థిరపడాలి, నా పిల్లల్ని చదివించుకోవాలి, నేను సొంత ఇంట్లోకి అడుగు పెట్టుకోవాలి, నా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, వారికి మంచి భవిష్యత్తునివ్వాలి అని ఎన్నో కోరికలను కోరుకున్నావు కదా తల్లి. ఎన్ని ఆశలు చెప్పావు తల్లి, ఎన్ని కలల గురించి కన్నావు. నువ్వు నాకు ఒక తండ్రి బిడ్డకు ఎలా చెప్పుకుంటావో అలా చెప్పుకున్నావు కదా బిడ్డ. చెప్పిన ప్రతి కోరిక, ప్రతి కల, ప్రతి ఆశ గురించి కూడా నీ తండ్రి ఈరోజు తన మనసులో నుంచి నీ మనసులోకి నిలుపుతున్నారు తండ్రి. బిడ్డ అవసరం వచ్చినప్పుడు తన బిడ్డను అడిగినవన్నీ కూడా వెంటనే చేస్తారు, తీర్చేస్తారు తల్లి. ఎందుకంటే సమయం అనేది నీ పక్షాన ఉంది బిడ్డ. నీ సాయి నీ పక్షాన నిలబెడుతున్నారు. సమయాన్ని బట్టి ఈ సమయంతో నువ్వు ఆడుకో. నీకు ఎలా కావాలో నీ తలరాతను అలా రాసుకోవాలి. నీ తలరాతని మార్చే కళాన్ని నీ చేతికైతే అందిస్తున్నారు. ఎలా కావాలో అలా రాసుకో బిడ్డ, కానీ పిచ్చి రాతలు రాసుకోవద్దు. అత్యద్భుతంగా ఎలా రాసావు అంటే 10 మంది కూడా ముక్కు మీద వేలేసుకోవాలి. ఎంత గొప్పగా, ఎలా అంత గొప్పగా ఉండాలి నీ రాత, నీ బతుకు, నీ జీవితం అలా రాసుకో బిడ్డ. అవకాశాన్ని ఇస్తున్నా, అందుకే వదులుకోకు. వదులుకుంటే బాధపడతావు. అందరికీ కూడా ఇలాంటి అవకాశం అనేది రాదు. ఒక సాయి బిడ్డగా, సాయి భక్తిగా, సాయి మనసును దోచుకున్నావు కాబట్టి నీకు మాత్రమే ఈ అవకాశం అనేది సొంతం.
రాసుకో తల్లి. నీకు కావాల్సిన రాత ఏదైతే ఉందో అదే నువ్వు రాసుకునే నీ జీవితాన్ని మార్చేసుకో. ఇక అన్ని విధాలుగా కూడాను విజయం నీదే. కుటుంబంలో సంతోషం, ఆనందం, శాంతి, నెమ్మదిగా అన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే నీ సాయి యొక్క విశేషమైన దృష్టి నీ పైన ఉంది కాబట్టి నీ జీవితంలో ప్రభావం చూపుతుంది. ఆ కారణం చేతే నీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా దూరం అయిపోతుంది, ప్రతి కష్టము కూడా దూరం అవుతుంది. కన్నీటి చుక్క అనేది నీ కంట్లో ఇంకా కారదు. ఇక అలా నీ సాయి చూసుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఇష్టపడి వ్యాపారం మొదలు పెడుతున్నారు. తండ్రి వ్యాపారం జరగటం లేదు, వ్యాపారంలో బిజినెస్ అన్నది ఏమి కస్టమర్లు ఎవ్వరూ రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఈ సమయంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా అందరికంటే కూడా ముందు స్థాయికే వెళ్తావు నువ్వు. అంత ఎత్తుకు ఎదిగబోతున్నావు, కోట్లకి పడవలు ఎత్తబోతున్నావు. నీ వ్యాపారం అభివృద్ధి ఆ రకంగా చెందుతుంది. అధికమైన ధనలాభాలను చూడబోతున్నావు. విదేశాయానం కూడా నువ్వు చేస్తావు. విదేశాలన్నీ కూడా చుట్టుముట్టి వస్తున్నావు. కలలు కంటున్నావు కదా, విదేశాలకు ఎప్పుడు వెళ్తాను, ఎలా వెళ్ళాలి, విమానం ఎప్పుడు ఎక్కాలి, వేరే దేశాలు చూడాలి బాబా అని సమయంలో ఆ కోరిక కూడా నీ సాయి తీర్చేస్తున్నాడు బిడ్డ. ఈ సమయంలో నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా నెరవేరబోతుంది. మట్టిలో ముట్టిన బంగారం అయిపోతుంది నీ సాయి ఆశీర్వాదంతో. ఈ 2025 నుంచి 2040 సంవత్సరం వరకు కూడా ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం నీకు ఇది. నీ సొంతం చేసుకోవాలి. ఈ సమయాన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఏమాత్రం కూడా అజాగ్రత్త అనేది పడకూడదు. నా సాయి నాకు మంచి రోజులు ఇచ్చేస్తాడు కదా, అదృష్టపు వాకిళ్ళు తెరిచేశారు కదా అని నిర్లక్ష్యం చేస్తే అవకాశాలు కూడా జారిపోతాయి. అదృష్టం ఉన్నప్పుడే మరింత కష్టపడితేనే అదృష్టం నీకు తోడవుతూ ఉంటుంది. ఏ సమయంలో అదృష్టం ఉంది కదా అని సోమరితనంతో ఉన్నావో, బద్ధకంతో ఉన్నావో, చెడు ఆలోచనలతో ఉన్నావో, పతనాన్ని నువ్వు కోరుకుంటున్నావో జాగ్రత్త. సాయి నీకు ఏరి కోరి ఇస్తున్న అవకాశాలు ఇవన్నీ కూడా వీటిని నువ్వు ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాలి. ఇక మూడవ తాళం చెవి తీసుకుని ఎవరైతే ఆ నిధి పెట్టెను తెరిచి చూస్తారో ఆ బిడ్డకి ఈ సాయి ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా విశేషమైన కృపా కటాక్షాలైతే కలగబోతున్నాయి బిడ్డ. నీ సాయి పూర్తి అనుగ్రహం, సంపూర్ణ అనుగ్రహం మీద ఉంది. ఈ కారణం చేత నీకు ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలను వినబోతున్నావు. అదేవిధంగా పనిచేస్తూ పని లేక నిరుద్యోగులుగా ఉన్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. చదువుకొని ఉద్యోగం లేక కాళ్ళ చెప్పులు అరిగేలాగా తిరిగి తిరిగి అలసి సొలసిపోయిన నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో అలాంటి ఉన్నత ఉద్యోగంలో వారిని ఈరోజు కూర్చోబెట్టబోతున్నాను. 100 మంది నీ చేతి కింద పనిచేసేలాగా అలాంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అయితే నేను నీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. అదేవిధంగా ఇప్పటికే ఉద్యోగాలు అయితే చాలా వరకు చేస్తూనే ఉన్నా కూడా పై స్థాయికి వెళ్ళలేకపోతున్న వారందరికీ కూడా ఊహించని పై స్థాయికి వెళ్తారు. ఊహించని సంపాదన అయితే తెచ్చుకోకపోతున్నారు.
ఊహించని సంపాదనని చూడబోతున్నారు. అలాగే సంతోషం చూడబోతున్నారు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ అద్భుతమైనటువంటి లాభాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఆకస్మిక ధనలాభమే నీకు కలుగుతుంది. నువ్వు ఊహించని, నీ ఊహకందని ధనాన్ని నువ్వు చూడబోతున్నావు. ఎటువైపు నుంచి నువ్వు డబ్బు వస్తుందో నీకు తెలియదు, ఏ వైపు నుంచి అయితే వస్తుందో తెలియదు. ఎక్కడో ఎప్పుడో పెట్టుబడి పెట్టి వదిలేస్తూ ఉంటావు. ఎక్కడో ఒక 100 రూపాయలు పెట్టావు, అది ఈరోజు 1,00,000 రూపాయలుగా మారి నీ దగ్గరికి రాబోతుంది. ఇలాంటి అవకాశాలు ఒక్కటి కాదు, రెండు కాదు. ఇటు నీ పెద్దవాళ్ళ తరపు ఆస్తి కావచ్చు, నీ జీవిత భాగస్వామి తరపు ఆస్తి కావచ్చు, నీ పూర్వీకుల ఆస్తి కావచ్చు, నువ్వు ఎక్కడో పెట్టుబడి పెట్టి వదిలేసింది కావచ్చు, నీకు రావాల్సింది కావచ్చు, ఇప్పుడు నువ్వు చేసిన పనిలోనిది కావచ్చు. రూపాయికి 1,00,000 రూపాయల లాభాన్ని చూడబోతున్నావు అంటే ఒక్కసారి నువ్వే ఊహించుకో బిడ్డ, నీ జీవితం ఎంతలా మారబోతుందో అని, ఎంతలా సుడి తిరగబోతుందో, ఎంతలా దశ తిరగబోతుందో నీకు ఒక్కసారి అర్థం చేసుకునే ఈ సమయంలో ప్రతి ఒక్క యోగము కూడా నీకు అందటానికి సిద్ధంగా ఉన్నాయి. రాజయోగం, కుబేరయోగం, మహాయోగం, అన్ని యోగాలు నీ దగ్గరికి రావాలని ఎంతో కుతూహలంగా అయితే ఉన్నాయి. ఈ సమయంలో అన్నీ సిద్ధంగా ఉంటాయి. జాగ్రత్తగా ఉండి ఏమాత్రం పొరపాటు చేయకుండా, ఏమాత్రము కూడా చెడ్డ ఆలోచనలు రానివ్వకుండా మంచి దారిలో నడుచుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా సంతోషంగా అన్నీ బాబా చెప్పినట్టు ప్రతీదీ ఈ సమయాన్ని వినియోగించుకొని ఆ సాయి ఆశీర్వాదాన్ని పొందుతూ ఆశీర్వాదంతో కోటీశ్వరురాలుగా, కోటీశ్వరుడిగా నువ్వు మారిపోవాలని, ఎంతో కాదు నీ సాయి అపారమైన కృపా కటాక్షాలు నీ మీద ఈ సమయంలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బిడ్డ గతంలో ఏవైతే పనుల మధ్యలో ఆగిపోయాయో ఆ పనులన్నీ పూర్తిగా ఇప్పుడు ఆగిపోయిన పనులు, ఇది వరకు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే కనుక అవన్నీ తిరిగి వస్తాయి. ఎన్నాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, వాటి నుంచి బయటపడతావు. అలాగే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉంటే పెళ్లి కూడా జరుగుతుంది. సంతానం కోసం చూస్తుంటే సంతానం కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడాను నీ జీవితం ఒక సంపూర్ణంగా మారిపోబోతుంది బిడ్డ. ఒక వడ్డించిన విస్తరిలా మారిపోతుంది. ఆ విస్తరి నీ ముందు వచ్చినప్పుడు జాగ్రత్త, నిర్లక్ష్యంతో అస్సలు ఉండకూడదు. ఈరోజు ఏదైతే మీ ముందున్న ఈ మూడు తాళపు చెవుల్ని తాకి ఆ నిధి పెట్టెని ఎవరైతే తెరిచి అలాంటి నా బిడ్డల జీవితాలు అన్నీ కూడాను ఇక ఈ 10 ఏళ్ళు కూడాను సువర్ణ అక్షరాలతో రాసుకోవాల్సిన సమయం అయితే ఆ తండ్రి ప్రతి ఒక్కరికి కూడాను ఈ సమయాన్ని చాలా ఆ తండ్రి ప్రతి ఒక్కరిని కూడా చాలా జాగ్రత్తగా వినియోగించుకుని నడుచుకోవాలని నీ సాయి ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలని సాయి ప్రతి ఒక్కరికి కూడా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.